ఇక పోస్ట్ ఆఫీసులో ఐదు వందల ఇరవై రూపాయలు చెల్లిస్తే పది లక్షల బెనిఫిట్, పిల్లల చదువు, వైద్యం కోసం ఒక లక్ష. ఇక పోస్టాఫీసు తమ కస్టమర్ల కోసం పలు రకాల పొదుపు ఇన్సూరెన్స్ పథకాలు అందిస్తుంది. చాలా తక్కువ ప్రీమియంతో ఒక బెస్ట్ యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ తీసుకొచ్చింది. ఇక ఏడాదికి ఐదు వందల ఇరవై కడితే ఏకంగా పది లక్షల కవరేజీ కూడా అందిస్తుంది. ఇక ఈ స్కీము ద్వారా పిల్లల చదువు, వైద్య ఖర్చుల కోసం ఒక లక్ష వరకు చెల్లిస్తారు. అలాగే ఏడు వందల యాభై ఐదు రూపాయలు కడితే పదిహేను లక్షల బెనిఫిట్ సైతం ఉంది. మరి ఆ వివరాలు ఒకసారి తెలుసుకుందాం. ఇక భవిష్యత్తు కోసం పొదుపు చేయటం ఎంత అవసరమో, అనుకోని సంఘటన ఎదురైనప్పుడు కుటుంబానికి ఆర్థిక భరోసా కల్పించే హెల్త్ యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ సైతం అంతే అవసరం. అనుకోనిది జరిగి ఇంటి పెద్ద మరణిస్తే ఆ కుటుంబం రోడ్డున పడాల్సి వస్తుంది. అలాంటి విపత్కర పరిస్థితుల్లో ప్రమాద బీమా అండగా నిలుస్తుంది. అయితే చాలామంది ఈ ఇన్సూరెన్సు తీసుకునేందుకు ఇష్టపడరు. ప్రీమియం ఎక్కువగా ఉంటుందని వెనకడుగు వేస్తుంటారు. ఇలాంటి వారందరికీ పోస్టల్ శాఖ అదిరిపోయే ఆఫర్ అయితే అందిస్తుంది. చాలా తక్కువ ప్రీమియంతోనే బీమా సౌకర్యాన్ని కల్పిస్తుంది. ప్రైవేటు ఇన్సూరెన్స్ కంపెనీల భాగస్వామ్యంతో ఇన్సూరెన్సు సౌకర్యం కల్పిస్తుంది. ఇక ఏడాదికి ఐదు వందల ఇరవై రూపాయలతో పది లక్షల బీమా పోస్టాఫీసు అందిస్తున్న యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్లో ఇది అద్భుతమైన స్కీమ్ అని చెప్పవచ్చు. కేవలం రోజుకు రూపాయిన్నర చెల్లించి ఏకంగా పది లక్షల కవరేజీ తీసుకోవచ్చు. టాటా ఏఐజీతో కలిసి పోస్టల్ శాఖ ఈ బీమా కల్పిస్తుంది. ఏడాదికి ఐదు వందల ఇరవై రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది. పాలసీదారుడు ప్రమాదంలో మృతి చెందినట్లయితే నామినీకి పది లక్షలు ఇస్తారు. లేదా శాశ్వత అంగవైకల్యం, పాక్షిక వైకల్యం ఏర్పడిన సందర్భంలోనూ పది లక్షలు ఇస్తారు. ఇక ప్రమాదం జరిగి ఆసుపత్రిలో చేరిన తర్వాత వైద్య ఖర్చులకు లక్ష ఇస్తారు. పాలసీదారు మరణిస్తే అలాగే ఇరవై ఒక్క సంవత్సరాల లోపు ఇద్దరు పిల్లల చదువు కోసం ఒక లక్ష ఇస్తారు. దీంతోపాటు ఒకటి రెండు రోజుల చికిత్స కోసం ఆసుపత్రిలో చేరితే డాక్టర్ ప్రిఫరెన్స్ ప్రకారం ఖర్చు చెల్లిస్తారు. గరిష్టంగా ఒక లక్ష వరకు వస్తాయి. ఇక ఏడు వందల యాభై ఐదుతో పదిహేను లక్షలు Nippon Bupa health insurance company భాగస్వామ్యంతో మరో ప్రమాద బీమా అందిస్తుంది. ఏడాదికి ఏడు వందల యాభై ఐదు చెల్లిస్తే చాలు. పాలసీదారు ప్రమాదంలో మృతి చెందితే నామినీకి పదిహేను లక్షలు ఇస్తారు. శాశ్వత వైకల్యంతో పాటు పాక్షిక వైకల్యానికి సైతం పదిహేను లక్షలు ఇస్తారు. వైద్య ఖర్చులకు లక్ష రూపాయలు, ఆసుపత్రిలో సాధారణ వైద్యం కోసం రోజుకు వెయ్యి రూపాయలు ఇస్తారు. ఇక ఐసీయూలో చేరితే రోజుకు రెండు వేలు చెల్లిస్తారు. ఒకవేళ కాలు లేదా చెయ్యి విరిగినట్లయితే ఇరవై ఐదు వేల వరకు చెల్లిస్తారు. ఇక పిల్లల ఉన్నత చదువు, పెళ్లి కోసం ఒక లక్ష వరకు అందిస్తారు. ఇక ఈ బీమా పాలసీలు తీసుకునేందుకు పద్దెనిమిది నుంచి అరవై ఐదేళ్ల వయసులోపు వారు అర్హులు. ఈ పాలసీలు తీసుకునేందుకు ఇండియా పోస్ట్ పేమెంట్ బ్యాంకులో ఖాతా ఉండాలి. అయితే వందతోనే అకౌంట్ ఓపెన్ చేయవచ్చు. పోస్ట్ పేమెంట్ బ్యాంకు బ్రాంచ్కి వెళ్ళి ప్రమాద బీమా పాలసీ కొనుగోలు చేయవచ్చు. ఆటో డెబిట్ సౌకర్యంతో ప్రతి సంవత్సరం ఇన్సూరెన్స్ రెన్యువల్ అయ్యే ఆప్షన్ ఎంచుకోవచ్చు.